శ్రీ సాయిరామ్. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మములకు శతకోటి వందనములతో భక్తులందరికీ సాయిరామ్. మేఘములు మింటిపై చేరి మెదలుచుండ వాని దాపున విద్యుత్తు వరలునట్లు విద్యలో జ్ఞాన దీపికల్ వెలగవలయు దీని నార్జించు చదువరి ధన్యుడగును. మేఘములు మింటిపై చేరి మెదలుచుండ వాని దాపున విద్యుత్తు వరలునట్లు విద్యలో జ్ఞాన దీపికల్ వెలగవలయు దీని నార్జించు చదువరి ధన్యుడగును. మేఘముల్లో తళుక్కుమని మెరుపులు ఎలా అయితే వస్తూ ఉంటాయో అలాగే విద్యలో జ్ఞాన దీపికలు, విద్యలో జ్ఞానం ఉండాలి. అక్షర జ్ఞానం కాకుండా పరమజ్ఞానం, పరజ్ఞానం కూడా లోక జ్ఞానంతో పాటు పరజ్ఞానము కూడా అర్జించినటువంటి చదువరి ధన్యుడవుతాడు అని ప్రకృతిలో పరమాత్మలను వేరుగా చూడరాదు అనే దానిలో ఈ పద్యముతో నిరూపించారు. విద్య అనే నీలిమేఘము, ఈ పద్యంలో విద్య అనే నీలిమేఘముల మధ్య విజ్ఞానం అనే మెరుపు పెరవాలి అని ఈ పద్యంలో చెప్పారు. సాధారణ విద్య గనక మేఘం అనుకున్న మేఘాన్ని సాధారణ విద్య అనుకుంటే మేఘంలో వచ్చేటువంటి మెరుపుల్ని విజ్ఞాన విద్య అన్నారు. అది ఉండాలట. నీలి మేఘముల మధ్య విద్యుల్లేఖ ఏ విధముగా మెరుస్తూ ఉంటుందో విద్య అనే నీలి మేఘముల మధ్య విజ్ఞానం అనే మెరుపు మెరవాలి. అలాంటి మెరుపు నిమిత్తమై ఎవరు ప్రాకులాడుదురో, ఎవరు ప్రయత్నపూర్వకంగా పొందటానికి సాధన సలుపుదురో వారే నిజమైన విద్యార్థులు అంటున్నారు సత్యసాయిబాబా. లౌకికంగా, ధార్మికంగా, ఆధ్యాత్మికంగా, భౌతికంగా, విజ్ఞానంగా ఎన్ని రకాలు చెప్తారు. మానవుడు ఎంతో ఎంతో ప్రత్యక్షంగానో పరోక్షంగానో కొన్ని రకములైన బాధలను, అశాంతులను అనుభవిస్తూనే ఉన్నాడు. ఎవరిని పలకరించినా సౌఖ్యముగానే ఉన్నాను అనే మాటని సంపూర్ణముగా అనలేడు. ఏదో ఒక రంగంలో బాధ ఉంటూనే ఉంటుంది అని చెప్పుకుంటారు. అశాంతిని, బాధలను లెక్క చేయక ప్రశాంతిని, ఆనందమును అనుభవించి ఒకే ఒక్క మార్గము ఆధ్యాత్మిక మార్గము. లౌకిక మార్గములో ఏ ఒక్కరూ కూడా బిలియనీర్లైనా ఏ ఒక్కరూ కూడా ఆనందాన్ని సంపూర్ణంగా అనుభవిస్తున్నారు అనడానికి వీలు లేదు. కానీ ఎన్ని అశాంతులున్నా, ఎన్ని బాధలున్నా ఆనందాన్ని అనుభవించాలంటే ఆధ్యాత్మిక మార్గం ఒక్కటే అంటున్నారు. అందులో ఎట్టి బాధలు గాని, ఎట్టి నిరాశలకు గాని, ఎట్టి అసంతృప్తులకు గాని స్థానము లేదు. ఆధ్యాత్మిక మార్గంలో బాధలు, మరి నిరాశలు, అసంతృప్తులు ఇవన్నీ కూడా చిన్నవిగా కనబడతాయి. దానిని తెలిసి మనము అనుభవించితిమా ఆ ఆనందమునకు మితియే లేదు. ఆ ఆధ్యాత్మిక ఆనందమునకు రుచి చూచినట్లయితే మిగతా బాధలన్నీ కూడా ఏమీ లెక్కలోకి రావు. ఇది పైగా ఈ ఆనందము, ఈ ఆనందానికి ఇంత అనే మితం ఏమీ లేదు. తెలియక మనము అనేక రకములుగా పొందటానికి ప్రయత్నము చేస్తేమా అంతకంటే ప్రమాదం మరొకటి లేదు. ఈ లోకములోనే ఆనందం కోసం వెతుక్కుంటే దానివల్ల కష్టాలు నష్టాలు పెరుగుతాయి కానీ మరి అదొక పెద్ద ప్రమాదం అవుతుంది. కనుక తెలిసి మ్రొక్కు చూచి త్రొక్కు అన్నారు. చూడక త్రొక్క ఏ మూలో పామో లేక తేలో మనకు కొంత బాధను అందించవచ్చు ఏది చూడక తొక్కితే. కనుకనే చూచి తొక్కు, తెలిసి మొక్కు, ఈ రెండిటికి కాలము ఎంతైనా తీసుకో అంటే జాగ్రత్త చెప్తున్నారు. లోకములో స్నేహము చేసి చెడిపోయిన వారు, లోకములో స్నేహము చేసి చెడిపోయిన వారు తక్కువగా ఉంటున్నారు కానీ చెడులై తదుపరి స్నేహము చేసిన వారు ఎక్కువగా ఉంటున్నారు. ఇది చూడాలి. స్నేహము చేసి చెడిపోయిన వారు కన్నా చెడులై తదుపరి స్నేహము చేసిన వారు ఎక్కువగా ఉంటున్నారు ఆధ్యాత్మిక మార్గములో. మళ్ళీ చదువుతాను జగన్మోహన్ రావు గారు, మీరు అనలైజ్ చేద్దరు కానీ. లోకములో స్నేహము చేసి చెడిపోయిన వారు తక్కువగా ఉంటున్నారు కానీ చెడులై తదుపరి స్నేహము చేసిన వారు ఎక్కువగా ఉంటున్నారు ఆధ్యాత్మిక మార్గంలో. చెడులై తదుపరి స్నేహము చేసిన వారు ఎక్కువగా ఉంటున్నారు ఆధ్యాత్మిక మార్గంలో. అనగా వివరణిస్తున్నారు. స్నేహితులై తదుపరి విరోధులైన వారు చాలా తక్కువే. స్నేహితులుగా ఉండి తదుపరి విరోధులుగా మారిన వారి సంఖ్య కంటే విరోధులుగా ఉండి స్నేహితులుగా మారిన వారి సంఖ్యయే అధికముగా ఉంటున్నది. కారణం ఏమిటి? ముందుగా విరోధులుగా ఉన్నప్పటికీ కూడా స్నేహితులుగా మారే వారి సంఖ్య ఎక్కువగా ఉంటున్నది. కారణం ఏమిటి? సత్యమును గుర్తించుకొనలేక ఏదో స్వల్పమైన భ్రాంతులకు, స్వల్పమైన వాంఛలకు గురై తదుపరి సత్యమును గుర్తించుకొని తద్వారా తమవి తప్పులుగా ఒప్పుకొని తిరిగి సాయిని సంతోషపెట్టే నిమిత్తమై ఆరాధన సల్పేటటువంటి సంఖ్య చాలా అధికముగా ఉంటున్నది. అనగా ఈ సత్యసాయి లేదా భగవత్ మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించినప్పుడు క్రమక్రమంగా సత్యమేటో తెలిసి, అసత్యమైనది తెలిసి, ఈ కార్పణ్యాలు, కక్షలు కరెక్ట్ కాదని తెలిసి తదుపరి స్నేహితులుగా మారి స్నేహం పెంచుకున్న వారి సంఖ్య ఎక్కువ ఉంటుంది. అది ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి సుగుణము. కాయమును పవిత్రము చేసే కర్మలు ఆచరించడం మానవుని కర్తవ్యం. కాయమును పవిత్రము చేసే కర్మలు. లోకములో ప్రతి మానవుని మంచి చెడ్డలు, పాప పుణ్యములు, చీకటి వెలుగులు, ద్వంద్వములు అంటారు వీటన్నిటిని. ఇలాంటి ద్వంద్వములు వెంటాడుతూ ఉంటాయి. కష్టం ఉంటే సుఖం ఉంటుంది, మంచి ఉన్న చోట చెడ్డ ఉంటుంది, పాప పనులు పుణ్య పనులు కూడా దొరుకుతాయి తెలుసో తెలియకో. మరి అటువంటి సమయంలో మన వెంట జంట ఇంట ఉంటూ కంటి రెప్ప వలె మనల్ని కాపాడే కారుణ్య స్వరూపుడే ఆత్మస్వరూపుడు. స్వామి నోటి వెంట వచ్చే తరచుగా వచ్చే మాట ఇది. నీ వెంట జంట ఎంట ఉండి కాపాడుతూ ఉంటాను. ఆ కాపాడే కరుణా స్వరూపుడే ఆత్మస్వరూపుడు. ఇట్టి ఆనందమయుని దూరము చేసుకుని, భగవంతుణ్ణి దూరం చేసుకుని, అనిత్యము అశాశ్వతము అయినటువంటి ప్రకృతి తత్వమునే సత్యముగా విశ్వసించి దానిని అనుభవించడానికి ప్రయత్నములు చేయటం వెర్రితనం అని చెప్పక తప్పదు. మానవుడు ధనమును ఆర్జించవచ్చు, కానీ ఆర్జించిన ధనము ఏ బ్యాంకునందో నిల్వ చేయక అట్లే పెట్టి ఉండినా దొంగలు పాలయ్యే ప్రమాదం ఉంది. ఆరోగ్యమును కాపాడుకొనవచ్చును, కానీ ఆయువును మాత్రం కాపాడుకోవడం ఎవరి తరం అవుతుంది? ఎవరి తరము కాదు. నీవు ఖర్చు పెట్టు లేక ఊరకుండు, అదేమో ఖర్చు అవుతుంది, అదేమో ఖర్చు అయిపోతుంది. మనం ఖర్చు పెట్టకపోయి దాచినా ఎవరో వచ్చి దాన్ని చాలా తేలిక ఖర్చు పెట్టేస్తారు. కాయమును పవిత్రము చేసే కర్మలు ఆచరించడం మన యొక్క ప్రధానమైన కర్తవ్యముగా విశ్వసించవలసిన విషయము. కర్మ మార్గం నందు వేద శాస్త్ర ఇతిహాస పురాణములు బోధించిన ప్రమాణములు లక్ష్యమునందుంచుకొని దారి తప్పక నడిచే ప్రయత్నము ఆస్తికులు చేయవలసి ఉంటుంది. వాటినే కాయమును పవిత్రము చేసే కర్మలు అంటాము. అంటే వేద విహిత కర్మలు అంటారు వీటిని. అవి దారి తప్పక నడిచే ప్రయత్నం చేయాలి. అప్పుడు ఆస్తికులు అవుతాం. ఆస్తికులు అనుకున్న వాళ్ళు అవి చేయాలి. ఋగ్వేదములో ఒక కథ ఉన్నది. హరిశ్చంద్రుడు అనే మహారాజు తెలిసిన కథ. అనగా హరిశ్చంద్రుడు అనే మహారాజు అనగా సత్య హరిశ్చంద్రుడు అని కాదు. ఇలాంటి పేర్లు ఎంతమందికైనా ఉండవచ్చును. శ్రీరాముడు అనగా దశరథ మహారాజు కుమారుడు శ్రీరాముడు అనుకోవడానికి వీలు కాదు. అతని పేరు ఇతను పెట్టుకుని ఉండవచ్చును. హరిశ్చంద్ర మహారాజు అని ఒక రాజు ఉండేవాడు. అతనికి బిడ్డలు లేకపోవడం చేత వరుణ్ణి ప్రార్థించి వరమును అందుకున్నాడు.
వరమును అందించే సమయంలో వరుణుడు ఒక నిబంధన కూడా అందించాడు. నాయనా, నీకు సత్వృత్తిని ప్రసాదిస్తాను, కానీ నీ ఆశయాన్ని నీవు తీర్చుకొని తదుపరి ఆ పిల్లవానిని తిరిగి నాకే అర్పించడానికి నీవు సిద్ధం కావాలి. అప్పుడు తప్పక నీకు పుత్రప్రాప్తిని అనుగ్రహిస్తానని వరం ఇచ్చాడు వరుణుడు హరిశ్చంద్రునికి. అందుకు హరిశ్చంద్రుడు ఒప్పుకున్నాడు. పిల్లవాడు పుట్టాడు. పుట్టిన తక్షణమే తన అభీష్టము నెరవేరింది కదా అని ఇతనిని వరుణుకు అందించడానికి పూనుకోలేదు. ఇక్కడ కోరికలో ఏమన్నాడు? నాకు ఒక పుత్రుడు కావాలి, బిడ్డ కావాలి అన్నాడు. ఆ తదుపరి ఇంక అంతవరకే కోరాడు. ఆ కోరిక తీర్చాడు వరుణుడు. పుట్టిన తక్షణమే తన అభీష్టం నెరవేరింది కదా అని ఇతనిని వరుణులకు అందించడానికి పూనుకోలేదు. ఆపద మొక్కులు సంపద మరపులు, ఆపద మొక్కులు సంపద మరపులు అనేటువంటివి మానవ సామాన్యము. ఇలాంటి దీనితో కొంతకాలం గడుపుతూ వచ్చాడు. ఇంతలో తన వాగ్దానం చెల్లించలేదనే కోపంతో వరుణుడు ఈ బాలుణ్ణి తీసుకుని పోవడానికి సిద్ధము కావచ్చని ఆలోచించి తన వాగ్దానమును ఏదో ఒక రీతిగా తీర్చుకోవాలని ఒక బీద బ్రాహ్మణుని ఇంటికి వెళ్ళి అతని ఏకైక పుత్రుణ్ణి ధనాశ చూపించి తీసుకువచ్చి ఇతనే తన కుమారుడని వరుణునికి అర్పించడానికి పూనుకున్నాడు. తన కుమారుణ్ణి దాచేసి వేరొక పేద బ్రాహ్మణుడికి ఇంటికి వెళ్ళి అతనికి డబ్బు ఎర చూపి తీసుకొచ్చి ఇతని కుమారుడి స్థానంలో పెట్టాట. లోకములో ఎంతో మంది భగవతత్వమును తెలుసుకునే విషయంలో కొంత మూర్ఖులుగాను అమాయకులుగాను మారుతుంటారు. ఇతను చేసిన మూర్ఖత్వం పని అది. తాను ఇచ్చిన కుమారుణ్ణి దాచిపెట్టి ధనమిచ్చి తెచ్చుకున్న కుమారుణ్ణి పరమాత్మకు అందించే ప్రయత్నానికి పూనుకున్నాడు హరిశ్చంద్ర మహారాజు. ఎంత బుద్ధి తక్కువవాడో చెప్పక చెబుతున్నది. ఈ విధంగా కొందరు భగవంతుని కూడా మోసం చేయాలని చూస్తుంటారు. ఈ హరిశ్చంద్రుడు అదే మార్గాన్ని అవలంబించాడు. ఆ పిల్లవాని పేరు సుస్వేదుడు. సమయం కనిపెట్టి ఆ పిల్లవాడు విశ్వామిత్రుడిని ఆశ్రయించాడు. విశ్వామిత్రుడు అతనికి అనేక బోధలు సల్పి మంత్రోపదేశం చేసి, ఆయన భగవంతుడు అనుగ్రహ స్వరూపుడు, ప్రేమ స్వభావుడు కనుక నిన్ను అనుగ్రహించగలడు. ఈ మంత్రము ఏకదృష్టితో జపిస్తూ భగవంతుడిని ప్రార్థించమని చెప్పాడు విశ్వామిత్రుడు ఈ పిల్లవాడికి. ఈ సుస్వేదుడు ప్రార్థిస్తూ ఉంటే భూమి ఆకాశములు కొంత కదిలినట్లయింది. పరమాత్ముడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆ పిల్లవానిని చెంత చేర్చుకున్నాడు. భగవంతుడు అతనిని ఆదరిస్తున్న దృశ్యం చూచి హరిశ్చంద్ర మహారాజు ఆ గ్రామమునందరి ప్రజలు అక్కడ చేరారు. తక్షణమే ఆ బాలుని ధనము ఇచ్చి తీసుకున్న విషయం ఇతరులకు తెలిసిపోతుందేమో అనే ఉద్దేశంతో, నాయన, భగవంతుని అనుగ్రహానికి ఇంత పాత్రుడవైతివా అని బాలుని దగ్గరకు రావడానికి పూనుకున్నాడు. అప్పుడు ఆ పిల్లవాడు, నాన్న, నీకు నా దగ్గరకు రావడానికి అధికారం లేదు. ఎప్పుడైతే నీవు ధనము తీసుకుని నన్ను అమ్మితివో నీకు నాకు సంబంధం లేదు. నేను విశ్వామిత్రుని అనుగ్రహానికి పాత్రుడనైనాను. అతడు ప్రేమతో బోధించిన మంత్రోపదేశమే భగవద్ అనుగ్రహానికి నాకు ఒక మార్గమును అందించింది. ఆయన నన్ను ప్రేమపుత్రునిగా చూచుకుంటున్నాడు. నేను భగవంతుని ప్రేమపుత్రుడను, నీవు కామజనకుడు అన్నాడు ఆ కొనబడినటువంటి పిల్లవాడు. అంతటితో నారాయణుడు కూడా ఊరుకుండక ధనమును ఆశించి కుమారుణ్ణి వదులుకున్నాక అతని కార్యకలాపములందు నీకు ఏమాత్రం అధికారము లేదు, అతను నీకు పితృపిండములు పెట్టడానికి కూడాను వీలు కాడు అని శాసించాడు విశ్వామిత్రుడు. ఈ కథ చెప్పి, ఈనాడు కూడాను కొంతమంది బిడ్డలను డబ్బులకు అమ్ముకునే వారు ఉంటారు. ఈ విధంగా చేయడం వలన బిడ్డలు తండ్రులకు పిండము పెట్టే అధికారం లేకుండా పోతున్నది. కన్న తండ్రి, పెంచిన తండ్రి ఇలాంటి ప్రేమ చూపిన తల్లిదండ్రులకే సరైన కృతజ్ఞత తెలుపలేకపోతున్నాము. ఈనాడు కారణము ఏమిటి? ధనాశ, ధనాశ. మానవునికి జ్ఞానధనమే ఆధారము. ఏ ధనము మనకు ఆధారం? జ్ఞానధనమే మనకు ఆధారం. అదే ప్రధానం కూడా. అలాంటి ప్రధానమైనది కూడా ఒక్కొక్క సమయంలో ప్రమాదమును సంభవింపజేస్తుంది. ధనమును సక్రమమైన మార్గములో వినియోగపెట్టి భగవదనుగ్రహమునకు పాత్రులు కావలసిన లక్షణము మన హృదయమందు ఉంచుకున్నప్పుడే అది సక్రమమైన మార్గమును అవలంబించడానికి అవకాశము ఉంటుంది. కనుక కాలమును ధన సంపాదన నిమిత్తమై వినియోగము చేయక భగవద్ అనుగ్రహ నిమిత్తమై కొంతవరకైనా అర్పితము చేయటానికి ప్రతి వ్యక్తి సిద్ధముగా ఉండాలి. కొంతవరకైనా అనే పదాన్ని కూడా వాడుతున్నారు. భారతదేశంలో అనాది కాలము నుండి ఇలాంటి ఆత్మతత్వమును కొంతవరకు ప్రకటింపజేసే నిమిత్తమై అనేక రకములైన మార్గములు మనకు అందించారు మహర్షులు. అటువంటి మార్గము మనకు సులభ సాధ్యము కాకపోవచ్చును, కఠినమైన సాధన అవసరం కావచ్చు. సులభమైన మార్గమేమో ప్రేమ మార్గము. కాబట్టి ప్రేమ మార్గము ద్వారా జ్ఞానముతోటి ధనమును అవసరమైనంత వరకు ఉపయోగించుకుంటూ, సత్కర్మలకు ఉపయోగించుకుంటూ ఆ జ్ఞానంతో బ్రతకాలి అని చెప్పని ఈ మార్గాలు మనకి మహర్షులు అందించారు గనక సంపాదన కోసమే కాలమంతా వృధా చేయవద్దు అని సందేశాన్ని అందజేశారు. సాయిరామ్.